Friends, welcome back to the channel Campus Student. So మనకి హాస్టల్కి సంబంధించిన అప్లికేషన్ల గురించి చాలామంది అడుగుతున్నారు. ఏ క్యాంపస్ అయినా ఎవ్రీ ఇండివిజువల్ క్యాంపస్కి సెపరేట్ హాస్టల్ అడ్మిషన్ జరుగుతాయి. ఇప్పుడు మనకి ఎట్లా అంటే హాస్టల్ అడ్మిషన్ కొన్ని కొన్ని ఒక osmania university కానీ, ఉస్మానియా సబ్ క్యాంపస్లు కానీ, ఈ కోటి ఉమెన్స్ కానీ ఏవైతే హైదరాబాద్లో ఉన్నాయో మనకి ఉస్మానియా మెయిన్ క్యాంపస్ కానీ, sub campus Nizam college, Secunderabad PG college, Saifabad science college, వీటికి ఇంక్లూడింగ్ కోటి ఉమెన్స్ కూడా, వీరనారి చాకలి ఐలమ్మ ఉమెన్స్ యూనివర్సిటీ, వీటికి ఆన్లైన్లో జరుగుతాయి హాస్టల్ అడ్మిషన్స్. అంటే ఇప్పుడు జరిగాయి. మీరు ఇప్పుడు సెకండ్ పేజ్ అయిపోయిన తర్వాత, సెకండ్ పేజ్ నడిచేటప్పుడు సెకండ్ పేజ్ అయిపోయిన తర్వాత ఆ టైం వరకు అంటే అక్టోబర్ 20 తర్వాత ఇండివిజువల్గా మీకు మెసేజ్ వస్తాయి. హాస్టల్ అడ్మిషన్కి సంబంధించి ఒక లింక్ వస్తుంది, ఐడి పాస్వర్డ్ వస్తుంది, మెసేజ్ మీ ఫోన్కి. మీకు ఫస్ట్ పేజ్లో వచ్చినా, సెకండ్ పేజ్లో వచ్చినా, థర్డ్ పేజ్లో వచ్చినా ఆ మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వచ్చిన తర్వాత అందులో లాగిన్ కావాలి, ఆ ఫీ, ఆ అప్లికేషన్ ఫామ్ అంతా నింపాలి. నింపిన తర్వాత ఆ డబ్బులు ఉంటాయి అన్నట్టు. ఎస్సీ ఎస్టీ అయితే 8,000, బీసీ అయితే 9,000, ఓసీ అయితే 10,000, అదర్ స్టేట్ వాళ్ళకు కూడా 10,000. ఆ డబ్బులు డిపాజిట్ చేసి అప్లికేషన్ ప్రింట్అవుట్ తీసుకొని అప్పుడు క్యాంపస్కి వచ్చి సబ్ క్యాంపస్ వాళ్ళు సబ్ క్యాంపస్కి, మెయిన్ క్యాంపస్ వాళ్ళు మెయిన్ క్యాంపస్కి వచ్చి హాస్టల్ సెక్షన్లో మీ మెస్ కార్డు తీసుకొని హాస్టల్ అడ్మిషన్ జరుగుతుంది అన్నట్టు. ఇక రిమైనింగ్ యూనివర్సిటీస్ కాకతీయ, తెలంగాణ, పాలమూరు, మహాత్మా గాంధీ, శాతవాహన, రిమైనింగ్ అన్ని యూనివర్సిటీస్ మీకు కూడా హాస్టల్ అడ్మిషన్స్ అనేది జరుగుతాయి, బట్ ఆఫ్లైన్లో జరుగుతాయి. సెకండ్ పేజ్ టైం వరకు వాళ్ళు ఇస్తారు, ఇప్పుడు ఇయ్యరు. సెకండ్ పేజ్ అయిపోయే టైం వరకు వాళ్ళు హాస్టల్ అడ్మిషన్కి నోటీస్ ఇస్తారు, మీకు మెసేజ్ వస్తాయి, మీకు గ్రూప్ క్రియేట్ చేస్తారు వాట్సాప్లో, మీకు మెసేజ్ చేస్తారు, నోటీస్ రిలీజ్ చేస్తారు. అప్పుడు మీరు వెళ్ళి ఆఫ్లైన్లో అక్కడ అప్లై చేసుకోవాలి. ఆఫ్లైన్లో అప్లికేషన్ ఫామ్ నింపి ఆఫ్లైన్లో మనకి డబ్బులు వాళ్ళు ఇస్తారు, అకౌంట్ డీటెయిల్స్ వాళ్ళు ఇస్తారు. అకౌంట్ డీటెయిల్స్ వాళ్ళు ఇస్తే ఆఫ్లైన్లోనే మీరు డబ్బులు పేమెంట్ చేసి ఆఫ్లైన్లోనే అక్కడ వెళ్ళి హాస్టల్ అప్లికేషన్ ఫిల్ చేసి అకౌంట్కి డబ్బులు కట్టేసి అక్కడ తీసుకోవాలన్నట్టు. డైరెక్ట్ మెస్ కార్డు తీసుకుంటే హాస్టల్ అడ్మిషన్ మీది వన్ డేలో ప్రాసెస్ అయిపోతుంది. సో ఇది మనకి ఉస్మానియాది ఆన్లైన్ ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసుకుని ఆన్లైన్లో డబ్బులు డిపాజిట్ చేసేసి మెస్ డిపాజిట్ తర్వాత ఆ కాలేజ్కి వెళ్తే డైరెక్ట్ మెస్ కార్డు ఇస్తారు. మీ రిమైనింగ్ యూనివర్సిటీస్ ఉస్మానియా కాకుండా రిమైనింగ్ యూనివర్సిటీస్ మనకి ఆఫ్లైన్లో ఉంటుంది. ఆఫ్లైన్లో డబ్బులు పేమెంట్ చేసి ఆఫ్లైన్లోనే మనము మెస్ కార్డు తీసుకుని హాస్టల్ అడ్మిషన్ తీసుకోవాలి. సో ఇక్కడ మెయిన్ క్యాంపస్లో రావడం ఇంపార్టెంట్. మనకి ఏ క్యాంపస్ అయినా కూడా క్యాంపస్ రావడం ఇంపార్టెంట్. క్యాంపస్లో వచ్చిన అందరికీ హాస్టల్ అడ్మిషన్ ఇస్తారు. మనకి ఫస్ట్ పేస్ వచ్చినా, సెకండ్ పేస్ వచ్చినా, థర్డ్ పేస్ వచ్చినా, రెగ్యులర్ అయినా, సెల్ఫ్ ఫైనాన్స్ అయినా, పేమెంట్ అయినా అందరికీ సేమ్ మెస్ డిపాజిట్ ఉంటుంది. అండ్ రిమైనింగ్ స్కాలర్షిప్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి నెలకు 1500 గవర్నమెంట్ నుంచి స్కాలర్షిప్ వస్తుంది. ఆ scholarship application date December 31 last ఉంటుంది. అది అడ్మిషన్స్ అన్న అయిపోయాక ప్రశాంతంగా అప్లై చేసుకోవచ్చు మీరు. సో ఇది మనకి హాస్టల్ అడ్మిషన్కి సంబంధించింది. వచ్చినప్పుడు నేను వీడియోలు చేస్తాను. ఇప్పుడు ఫస్ట్ పేజ్ ఇప్పుడే అలాట్మెంట్ అయింది. అక్టోబర్ 8 వరకు సెల్ఫ్ రిపోర్టింగ్ డేట్ ఉంది. ఆ అక్టోబర్ 8 లోపు పేమెంట్ చేసి సెల్ఫ్ రిపోర్ట్ చేయండి. కాలేజీలో కూడా జాయిన్ అవుతా అనుకుంటే పోయి జాయిన్ గారు. ఫస్ట్ పేజ్ ఎవరైతే వచ్చిందో, అనుకున్న సీట్ వచ్చిందో క్యాంపస్లో ఫస్ట్ పేజ్లో టీసీ తీసుకుపోయి అక్టోబర్ 8 లోపు జాయిన్ గారు. దసరా తర్వాత వెళ్ళండి. మధ్యలో హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఉంటారో ఉండరో డౌట్. హాస్టల్ అడ్మిషన్ గురించి అయితే ఇప్పుడు ఏముండదు. కాలేజీలో జాయిన్ అయ్యేటప్పుడు హాస్టల్ అడ్మిషన్కి సంబంధించి ఏముండదు. తర్వాత సెపరేట్గా జరుగుతాయి. సెకండ్ పేజ్ అయిపోయే టైం వరకు అప్పుడు జరుగుతాయి hostel admission dates. So as of now there is no hostel admissions. First పేజ్లో అయితే ఉండయి, సెకండ్ పేజ్లో జరుగుతాయి. జరిగినప్పుడు మీకు మెసేజ్ వస్తే వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తారు, అప్డేట్ చేస్తారు. అప్పటి వరకు మీరు వెయిట్ చేయాలంతే. ఇది హాస్టల్ అడ్మిషన్ గురించి. రిమైనింగ్ అన్ని యూనివర్సిటీస్ కూడా గంతే ఉంటుంది. లైక్ 10,000, 9,000, 8,000 ఈ అమౌంటే ఉంటుంది ఏ యూనివర్సిటీ అయినా మెస్ డిపాజిట్. అది స్కాలర్షిప్ వచ్చిన వాళ్ళైనా రాని వాళ్ళైనా అంతే డిపాజిట్ చేయాలి. అది అంతే డిపాజిట్ చేయాలి. చేసిన తర్వాత మనకి హాస్టల్ అడ్మిషన్ ఇస్తారు. ఇక స్కాలర్షిప్ రాని వాళ్ళు ఫస్ట్ ఇయర్ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ ఇయర్లో కూడా గదే 8,000, 9,000, 10,000 ఉంటుంది కదా, డిపాజిట్ చేయాలి. మొత్తం 2 ఇయర్స్ అయిపోయిన తర్వాత రిమైనింగ్ డ్యూ కట్టాలి. మొత్తం ఓవరాల్ 50,000 మెస్ బిల్ అవుతుంది ఈజీగా. మొత్తం 2 ఇయర్స్ అయిపోయినాక కట్టాలన్నట్టు స్కాలర్షిప్ రాని వాళ్ళు. స్కాలర్షిప్ వచ్చేటోళ్ళు ఏం కట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీకు ప్రతి నెల 1,500 గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి ఫస్ట్ ఇయర్ 15,000, సెకండ్ ఇయర్ 15,000, 10 నెలలకి 10 నెలలకి అట్లా వస్తుంది. 30,000 గవర్నమెంటే ఇస్తుంది. రిమైనింగ్ మీరు కూడా first year second year deposit చేస్తారు. సో అది ఆడికాడికి సరిపోతుంది. ఇంకేమైనా డ్యూ ఉంటే 3,000, 4,000, 2,000 అది పీజీ అయిపోయినాక కట్టుకోవాలి. ప్రస్తుతానికైతే మనకి హాస్టల్ అడ్మిషన్ జరిగినప్పుడు 8,000, 9,000, 10,000 డిపాజిట్ చేయమంటారు, depending on your category. Okay, hostel admission ఇప్పుడు ఉండదు, ఫస్ట్ పేజ్లో ఉండదు. ఫస్ట్ పేజ్లో జాయిన్ అయ్యేటప్పుడు కూడా టీసీ ఇచ్చేటప్పుడు కూడా ఏం ఉండదు, ఏం ఫీజులు అడగరు. సెకండ్ పేజ్ వరకు, సెకండ్ పేజ్ అయిపోయే టైం వరకు, లేకపోతే సెకండ్ పేజ్ అలాట్మెంట్ అయిన తర్వాత అప్పుడు మీకు హాస్టల్ అడ్మిషన్ జరుగుతాయి ఎవ్రీ యూనివర్సిటీకి. అప్పుడు నేను అప్డేట్ చేస్తాను. అప్పుడు మీరు ఎవరైతే క్యాంపస్లో సీట్ వచ్చారో హాస్టల్ అడ్మిషన్ అనేది తీసుకోవచ్చు, వెళ్ళి సెపరేట్గా అప్లై చేసుకోవాలి. సో 2 టైమ్స్ వెళ్ళాలి. ఒకసారి ఏమో మీరు టీసీ ఇచ్చి జాయిన్ కానీ వెళ్ళాలి, మళ్ళీ ఇంకొకసారి హాస్టల్ అడ్మిషన్కి వెళ్ళాలి మీరు యూనివర్సిటీకి. సో 2 టైమ్స్ వెళ్ళాలి ఎవరైనా సరే. అంతే. ఇంకా మన డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Definitely I make another video. As of now ఉంటా, బాయ్.